కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా 9వ ప్యాకేజీ రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మల్కపేట రిజర్వాయర్ బాండ్ 4లో నిర్లక్ష్యంతో గ్రామంలోని నివాసాలు, పంట పొలాల్లోకి నీరు వచ్చి చేరింది. ముందస్తు సమాచారం లేకుండా నీటి విడుదలపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు.
పోయినాయి. ఎవరు బాధ్యులు చెప్పు దానికి.
నేను ఏమంటున్నా అంటే ఊర్లో పోకుండా గడ కాలు పెడదామని అంటే ఎవరు సపోర్ట్ చేస్తలేరు.
ఎవరు సపోర్ట్? పొద్దున కృష్ణారెడ్డి అనే వాళ్ళు ఇంటికి వచ్చి గంట సేపు మరి అని పోయి డైరెక్ట్ అడిగినా, మరి నీళ్ళు ఇస్తురా సరే అంటే మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. నేను
అడ్లు ఇవన్నీ ఆ గడ్డి అనుకోపోతే గడ్డి అంత, ఈ గడ్డి అంత ఎన్నిటే ఇప్పుడు గోదాలు.
అడవలేవా? ఆ కింద మొత్తం హలో. అన్ని మొత్తం ఉన్నాయి. ఏమున్నా పైపుల కాడికెళ్ళి కొట్టుకుపోయినాయి ఏమన్నా. ఇంత పత్తి, 2 ఎకరాల పత్తి ఇది.
ఏడా? ఇప్పుడు అక్కడ లైవ్ ఉంది అది.
మా పిల్లలు ఏం గతి, మేమేం గతి? మేము ఏడవాడు తెల్లదాకైతే మేము చచ్చిపోదుము. మా ఊరు కొట్టుకపోతుంది. మరి మేము ఏం చేసుడు? వీళ్ళు కాబట్టి చెరువులో మన్ను పడే చెరువు కాబట్టి మేము బతుకుడు ఆసత్తుడా. ఈ చెరువు పాడుగాను మాకన్నార కట్టిరా? మాకు ఇజ్జత్ లేదు, మనల్ని మేము ఎట బతకాలి, ఏడ బతకాలి? మా పరిస్థితి ఏంది? మా గతి ఏంది? మేము ఏడవాడు మా కట్టుకున్నాడు బట్ట లేదు, ఇప్పుడు కింద పడ్డ అన్నం లేదు, ఉన్నాయి అన్ని కొట్టుకపోయినాయి.
తన తల రాతను తనే రాయగల.
మా పరిస్థితి ఏంది? నీళ్ళు ఎక్కుతాను అని చెప్పొద్దా? మా ఆధారం ఏంటి? మా గతి ఏంటి? మా పిల్లలు ఎట్లా చదువుతున్నారు? మేము ఇల్లు ఇట్టు పెట్టుకో ఏడు ఉంటుము. మా గతి ఏంది? మమ్మల్ని ఏడు ఉంచుతారు? ఏ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఇప్పుడు మాకు?
ఏ కట్ట మీద ఎందుకన్నా ఇళ్ళ పరిస్థితి కావాలి మనకు కావాల్సింది.
పూర్తిగా న్యాయం ఎవరు కూడా పూర్తిగా సమకూర్చలేరు. ఎందుకంటే అటో ఇటో ఒక రూపాయి అటో ఇటో చేయగలుగుతారు, ఒక రూపాయి లాభం చేయగలుగుతారు, ఒక రూపాయి నష్టం చేయగలుగుతారు. అది కంపల్సరీ దానికి నష్టం జరగకుండా మనం చూసుకోవాలి. అది ఏమి ఇస్తారో ఎంఆర్ఓ గారు ఏం టైం ఇస్తారో దాన్ని బట్టి మాట్లాడుకున్నాం, కరెక్ట్గా ఉంటుంది.
ఒకటి ఇప్పుడు నష్టపరిహారం ఎంత జరిగిందో మాకు రాసిస్తే వాళ్ళ చెప్తే ఎంఆర్ఓ గారు అన్నారు, వీళ్ళు ఒక్కొక్క 3 ఇళ్ళకు 3 ఇళ్ళు నష్టపోయినాయి, 3 ఇళ్ళు ప్లస్ పంట అక్కడ వడ్లు పత్తి చేను అంతా విడివిడిగా ఉన్నది. ఎవరి వాళ్ళు పిటిషన్ ఫైల్ రాసియండి, అప్లికేషన్ ఎంఆర్ఓ గారికి పెడుతూ అయ్యా ఇట్లా అకారణంగా వరదలు వచ్చి మాకు ఇంత ఇంత ఈ వస్తువు ఈ వస్తువు ఇట్లా టీవీ ఖరాబ్ అయింది, వడ్లు ఖరాబ్ అయింది, బియ్యం ఖరాబ్ అయింది, వీటికి సుమారు ఇంత నష్టమైందని మీరు ఒక అప్లికేషన్ ఎంఆర్ఓ గారికి ఇవ్వండి. ఇప్పటిది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బురద ఉంది మొత్తం, సరైతే నీళ్లు కూడా ఉన్నాయి కాబట్టి అవి తీసేయడానికి వాటికి ఈ రోజు తక్షణ సాయం కింద మనం వాళ్ళ కాంట్రాక్టర్ని పిలిచి వాళ్ళు ఎంత ఇస్తారో మేము అడుగుతాం. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇక్కడికి రమ్మంటే పొద్దున్నే మమ్మల్ని ప్రచారానికి వచ్చారు సార్, మేము అక్కడికి రాము, ఏమన్నా ఉంటే చెప్పండి అని వాళ్ళు అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు గంటల కొద్ది రోడ్డు మీద కూర్చుంటే కష్టం కూర్చోవచ్చు. ఓకే, కాబట్టి మీరు ఎట్లా పరిష్కారం అవుతుందో, వీళ్ళకి న్యాయం ఎట్లా జరుగుతుందో, మీరు సాయంత్రం కూర్చున్నా కూడా అంతే. ఇప్పుడు మేము ఇద్దరు 10 మంది ఉన్నాం, రేపు 50 మంది వస్తే 100 మంది వస్తే 200 మంది వస్తే అట్లా కాదు, సాల్వ్ కాదు. ఎలా అయితే సాల్వ్ అయితే చూడండి, పబ్లిక్ ఇబ్బంది పెట్టదు.
వర్క్ చేసుకుంటుర్రు. వర్క్ చేసుకుంటే అది రౌతు పరవడానికి వాళ్ళు ఏర్పడకుండా, ప్రజలకు చెప్పకుండా వాళ్ళు జేసీబీ తోటి పనిచేసే వరకల్లా ఉన్న గండి పడ్డది. గండి పడి ప్రజలు మొత్తం ధాన్యం ఖరాబ్ అయింది, పశుగ్రాసం ఖరాబ్ అయింది. ఆ ఇళ్ళకు నీళ్ళు వచ్చే పొజిషన్ వచ్చింది. ఇప్పుడు అది ఇంత నాసిరకం కట్ట తయారు చేసిర్రు. అంతా ఇంత టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంత అవినీతికి పాల్పడుతుంది ఇక్కడ. ఒకసారి ప్రజల ప్రభుత్వంకు విన్నపం ఏంటంటే నాణ్యంగా కట్ట తయారు చేసి మలకపేటను నష్టం చేయకుండా చూడమని కోరుతా ఉన్నాను.
కోనరావుపేట మండలం మల్కపేట రిజర్వాయర్ మల్కపేట గ్రామంలోని బండ్ 4కు సంబంధించిన కట్ట పనులు జరుగుతున్న క్రమంలో తూముకు మరమ్మతులు చేయకుండానే కాలువకు సంబంధించిన నీటిని వదిలిపెట్టడంతో పూర్తిగా పంట ధ్వంసం అవ్వడం జరిగింది. దాదాపు 10 నుండి 20 ఎకరాల వరకు రైతులు కోసుకున్న వరి ధాన్యాన్ని కళ్ళాల్లోనే ఉండడం వల్ల పూర్తిగా వరి ధాన్యం ఖరాబ్ అవడం జరిగింది. వాటర్కు మొత్తం వడ్లు అన్ని కొట్టుకుపోవడం జరిగింది. ఇది వాస్తవంగా ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్కు అనాలోచిత కారణాల వల్లనే ఎలాంటి నష్టం రైతులకు నష్టం జరుగుతుందో ఆలోచించకుండా పనులు చేయడం జరుగుతూ ఉన్నది. కట్ట నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదు. భవిష్యత్తులో ఇదే జరిగితే ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. గ్రామంలో గ్రామాల గ్రామాలే తూడ్చిపెట్టుకుపోయే పరిస్థితి ఉన్నది కనుక ఇకనైనా అధికారులు స్పందించి వెంటనే కట్టకు నాణ్యమైన పనులతో కూడిన పనులు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.